ప్రధాని నరేంద్ర మోదీ బెంగళూరులో పర్యటిస్తున్నారు. బెంగళూరులో పర్యటిస్తున్న ఆయన మూడు వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లను ప్రారంభించారు. బెంగళూరు బెలగావి, అమృత్సర్, కాట్రా, నాగ్పూర్, పూణే రైళ్లని ఆయన ప్రారంభించారు. బెంగళూరు బెలగావి వందే భారత్ రైల్లో ప్రయాణించి విద్యార్థులతో ముచ్చటించారు. ఇవి బెంగళూరు బెలగావి, అమృత్సర్, శ్రీ మాతా వైష్ణోదేవి, కాట్రా, నాగాపూర్, అదేవిధంగా పూణే మార్గాల్లో నడవనున్నాయి. ఈ రైళ్ల ద్వారా బెంగళూరు బెలగావి మధ్య రైలు సేవలకు సంబంధించి ప్రజల చిరకాల డిమాండ్ నెరవేరనుంది. ఈ కొత్త రైలుతో ఇరు నగరాల మధ్య ప్రయాణ సమయం దాదాపు గంట వరకు తగ్గనుంది. బెంగళూరు మెట్రో రెండో దశ భాగంగా నిర్మించనున్నారు. ఇక ఎల్లో లైన్ ని జాతికి అంకితం చేయనున్నారు. అంతేకాకుండా సుమారు పదిహేను వేల ఆరు వందల పది కోట్ల అంచనా వ్యయంతో చేపట్టనున్న బెంగళూరు మెట్రో ఫేజ్ త్రీ ప్రాజెక్టును కూడా ప్రధాని మోదీ శంకుస్థాపన చేయనున్నారు. ఈ ప్రాజెక్టులో భాగంగా నలభై నాలుగు కిలోమీటర్ల పొడవున ముప్పై ఒక్క ఎలివేటెడ్ స్టేషన్స్ ని నిర్మించనున్నారు. ఈ కార్యక్రమాల అనంతరం ప్రధాని బహిరంగ సభలో పాల్గొని ప్రసంగిస్తారు. ఈ కొత్త ప్రాజెక్టుతో ప్రాంతీయ అనుసంధానం మెరుగుపడటంతో పాటు ప్రయాణికులకు వేగవంతమైన ప్రపంచ స్థాయి ప్రయాణ అనుభూతి లభిస్తుందని అధికారులు అంచనా వేస్తున్నారు. అటు ప్రధాని పర్యటన నేపథ్యంలో భారీగా భద్రతను పెంచారు. ప్రధాని మోదీ పర్యటిస్తున్న ప్రాంతాల్లో భారీగా పోలీసులు మోహరించారు.